హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏంటంటే అండి, మీషోలో నేనైతే రెండు బ్లౌజులు అయితే ఆర్డర్ ఇచ్చానండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా వచ్చారో లైక్ అయితే ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మన వీడియో ఏంటంటే, మీషోలో ఈ రెండు బ్లౌజులు వచ్చేసి నాకైతే 190 పడ్డదండి. 190 అంటే 200కి మనకి 100 లోపే పడ్డదండి మనకి ఇది. చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ అయితే. నేనైతే ఇది క్లాత్ వచ్చేసి satin cloth friends. Satin cloth మీద ఎంబ్రాయిడింగ్ కంప్యూటర్ వర్క్ వచ్చేసింది. సిల్వర్ వర్క్ అండి. మనకు గోల్డ్ వర్క్లో కూడా ఉన్నాయండి. నేను సిల్వర్ వర్క్ ఉన్నది అన్ని ఇప్పుడు శారీస్ అన్నీ మనకి సిల్వర్ వర్క్తో శారీస్ వస్తున్నాయి కదండి ప్రజెంట్. అందుకని నేను కొంచెం నా దగ్గర ఒక శారీ అయితే ఉంది, శారీ మీద కానీ నేను తీసుకున్నాను. మొన్న ఒక శారీ కొన్నా, నాకు ఆ బ్లౌజ్ నచ్చలేదని శారీ మీద మ్యాచింగ్ అయిద్దని నేనైతే కొన్నాను. బ్లౌజ్ కుట్టిన తర్వాత శారీ వేసిన తర్వాత ఖచ్చితంగా మీకైతే ఫోటో అయితే పెడతాను షార్ట్ రీల్లో అయితే. చూడండి ఎంత బాగున్నాయో బ్లౌజ్ ముక్కలు అయితే చాలా బాగున్నాయండి. సాటిన్ క్లాత్ అండి. కలర్ కూడా మనకు వాష్ చేసుకున్నా కూడా పోదండి, అంత నీట్గా ఉంటుంది. అలానే చూడండి, ఇది ఫ్రంట్ అండి. వర్క్ వచ్చేసి ముందు వైపు ఇచ్చే హ్యాండ్స్ అండి. చేతులు కూడా ఎంత నిండుగా వచ్చాయో చూడండి. మనకి హ్యాండ్స్ చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నాకైతే బెటర్ అనిపించింది. 200కి మనకి ఇంత మంచి బ్లౌజ్ వచ్చిందంటే బెటరే కదండి. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎలా ఉంటుందా, డెలివరీ వచ్చిన తర్వాత బాగుంటుందా లేదా, మనకి డబ్బులు వేస్ట్ అవుతాయనే ఆలోచన మీకు అస్సలు వద్దండి. నేను చెప్తున్నా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి ఫ్రెండ్స్. అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి మన ఛానల్ అయితే. సెకండ్ బ్లౌజ్ వచ్చేసి బ్లూ అండి. గ్రీన్ బ్లూ రెండు ఇచ్చారండి. నాకు ఈ రెండు శారీస్ ఉన్నాయని. చూడండి, బ్లూ బ్లౌజ్ మొక్క వచ్చేసి కూడా మనకి 1 మీటర్ అయితే ఉందండి. Hands, neck, front part ఇవన్నీ చాలా నీట్గా ఇచ్చారండి. మనం కట్ చేసుకోవడానికి కూడా ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. మిషన్ నేర్చుకున్న వాళ్ళు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే అంతకన్నా లేదు. చాలా బాగా ఇచ్చారండి. అసలు ఎంత బాగా వచ్చింది చూడండి. ఇది ఫ్రంట్ మళ్ళీ సేమ్ అంత డిజైన్ మోడల్ అంతా నేను ఫస్ట్ చూపించిన బ్లౌజ్లానే రెండు సేమ్ ఒకలాగానే ఉన్నాయి డిజైన్లో. నేను శారీ మిస్ మీద కానీ తీసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. మనకి ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ రౌండ్ నెక్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ట్రెండింగ్గా మన శారీస్ మొత్తం సిల్వర్ పట్టు సిల్వర్ మీద వస్తుంది కదండి డిజైన్ అయినా పట్టు చీరలైనా. వాటి మీద ఇది వేసుకుంటే హైలైట్లో ఉంటుందండి, ఓ లెవెల్లో ఉంటుందండి. బ్లౌజ్ అయినా శారీ కట్టుకుంటే మామూలుగా ఉండదండి, అంత బాగుంటుంది. నేనైతే శారీ బ్లౌజ్ కుట్టుకున్న తర్వాత మీకు వేసుకొని ఒక ఫుల్ షార్ట్ వీడియో అయితే నేను చేస్తానండి. ఖచ్చితంగా అందరూ చూడండి. అలాగే మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ప్రతిరోజు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ప్రతిరోజు మీకోసం ఒక వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటా. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. వర్క్ వచ్చి సింపుల్గా ఉంది మనకి. వర్క్ కూడా అంత హెవీగా కూడా లేకుండా చాలు మనకి. ఎప్పుడన్నా మనకి 300, 500, 600, 800 శారీస్ మీదకైతే సరిపోద్ది. 1000, 2000, 3000 శారీస్ మీద కొంచెం మనం ఇంకా ఉన్నాయి మనకి మీషోలో 500లో 400లో ఉన్నాయి, ఇంకా బాగున్నాయి. నేను ఇంకా సింపుల్ శారీ 600 శారీకి సరిపోద్దని ఈ బ్లౌజ్ అయితే తీసుకున్నాను.
అంతే ఫ్రెండ్స్, మీకైతే నేను చూపించా కదండి. ఈ రెండు పీస్ వచ్చేసి నాకైతే 195 రూపీస్ అయితే పడ్డది ఫ్రెండ్స్. నేను ఆఫర్లో తీసుకున్నా. మామూలుగా మంత్లీ వన్ టైం మీషోలో ఆఫర్ పెడతారు, ఆ టైంలో తీసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends.